మెదక్ జిల్లా దుబ్బాక బీఆర్ఎస్ అభ్యర్థి మెదక్ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డిపై కత్తి దాడి జరిగింది. ఎన్నికల ప్రచారంలో ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డిపై ఓ వ్యక్తి కత్తితో దాడి చేశాడు. దీంతో ఎమ్మెల్యే అభ్యర్థి కొత్త కడుపులో గాయమైంది. దౌలతాబాద్ మండలం సూరంపల్లి ఎన్నికల ప్రచారం సభలో ఈ ఘటన జరిగింది. దాడి చేసిన వ్యక్తిని పట్టుకొని చితకబాదారు బీఆర్ఎస్ కార్యకర్తలు. దుండగుడి దాడిలో గాయపడిన కొత్త ప్రభాకర్ రెడ్డిని వెంటనే హాస్పిటల్ కు తరలించారు. ఇక ఈ దాడికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, ఎలా ఉంది ఇప్పుడు కొత్త ప్రభాకర్ రెడ్డి పరిస్థితి? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి చికిత్స పొందుతున్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఏదైతే దుబ్బాక నియోజకవర్గంలో ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న నేపథ్యంలో ఆయన ప్రచారంలో పాల్గొంటున్నారు. ఉదయం నుంచి దౌలతాబాద్ మండల పరిధిలోని పలు గ్రామాల్లో ప్రచారంలో పాల్గొన్నారు. దౌలతాబాద్ సమీపంలోని సూరంపల్లి గ్రామంలో ప్రచారంలో పాల్గొంటున్న సందర్భంలో ఒక వ్యక్తి, గట్టు రాజు అనే వ్యక్తి ఫోటో దిగేందుకు వస్తున్నట్టుగా ఎంఏ కొత్త ప్రభాకర్ రెడ్డి చెంతకు చేరుకొని ఆయన పైన కత్తితో దాడి చేశాడు. వెంటనే గన్మెన్లు చేరుకొని ఆయన పక్కకు లాగేశారు. కార్యకర్తలు ఒక్కసారిగా ఆయనపై ఏదైతే దాడి చేసిన వ్యక్తిపై, కత్తితో దాడి చేసిన వ్యక్తిపై చిత్కబాది ఆయనను అక్కడే ఉన్న పోలీసులకు అప్పగించారు. ఈ వెంటనే ఆయనను ఆయన సొంత వాహనంలో, కొత్త ప్రభాకర్ రెడ్డి సొంత వాహనంలోనే కత్తి గాయాలైనటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డిని గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో, దాదాపు దౌలతాబాద్ నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి ఆయన తరలించారు. ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయనకు ప్రాథమిక చికిత్స అందిస్తున్న డాక్టర్లు లోపలికి ఎవరిని అనుమతించడం లేదు. సో మరికొద్ది సేపట్లో ఆయనకు ఆ చికిత్స అంటే గజ్వేల్ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్సతో పాటు ఇంకా మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తరలిస్తారా లేదా మరెక్కడ తరలిస్తారని పై ఇంకా క్లారిటీ ఇవ్వడం లేదు. అయితే వైద్యులు మరికొద్ది సేపట్లో ఆయన ఏదైతే దాడికి సంబంధించినటువంటి ఆ గాయాలు ఎంత ఏ స్థాయిలో గాయాలయ్యాయి, ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంది అనేది మరికొద్ది సేపట్లో తెలుపనున్నారు. మరోవైపు దాడి చేసిన వ్యక్తి ఎవరు అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ప్రస్తుతం గ్రామంలో కావచ్చు, ఏదైతే ఆ దాడి చేసిన వ్యక్తిని కూడా పోలీసులు విచారిస్తున్నారు. గ్రామంలో ఆయన గురించి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా ఒక్కసారిగా ప్రచారంలో ఏదైతే కొత్త ప్రభాకర్ రెడ్డిపై కావచ్చు, ఇటు అభ్యర్థిపై, ఒక నాయకుడిపై ఏదైతే కత్తితో దాడి చేయడం ఘటన సంచలనం రేపింది. అదైతే ఒక్కసారిగా బీఆర్ఎస్ కార్యకర్తలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఆయన పైన ఏదైతే దాడి చేసిన ఆగంతకుడి పైన దాడి తిరిగి ఆయన చితకబాది పోలీసులకు అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ ఘటన అయితే ప్రస్తుతం కొత్త ప్రభాకర్ రెడ్డికి అయితే అపాయం లేదని చెప్తున్నప్పటికీ మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తరలిస్తారా లేదనేది ఇంకా క్లారిటీ ఇవ్వడం లేదు వైద్యులు.
అయితే శ్రీధర్, ఈ దాడికి గల కారణాలు ఏంటి? అక్కడ ఉన్న కార్యకర్తలు కానివ్వండి, మిగతా నేతలు ఏం చెప్తున్నారు ఈ దాడికి సంబంధించి?
దాడి ఏదైతే ఒక్కసారిగా జరిగిన ఈ దాడి పైన ఇంకా క్లారిటీ రావడం లేదు. అయితే ఈ గట్టు రాజు అనే సూరంపల్లికి చెందిన వ్యక్తి, స్థానికంగా ఈయనకు ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి, దాంతోపాటు ఈయన ఎందుకు దాడి చేశారనే విషయం పైన ఇంకా పోలీసులు ప్రాథమిక విచారణ చేస్తున్న దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లోకల్ గా అసలు ఎందుకు ప్రభాకర్ రెడ్డి పైన దాడి చేయాల్సి వస్తుంది, ఈయనకు గతంలో ఎట్లాంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే ఆ ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకొని ఈయన రాకపోవడం కావచ్చు, ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయనే కోణంలో విచారణ చేపడుతున్నారు. ఇటువైపు కార్యకర్తలు కావచ్చు, ఇదైతే ఆ స్థానిక నాయకులు కూడా ఎంక్వైరీ ప్రారంభించారు. ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది, ఈ ఏదైతే కుట్ర కోణం ఏంటంటే కూడా వైపు పోలీసులు కావచ్చు, స్థానిక జనం కూడా ఆసక్తిగా అసలు ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నంలో నిమగ్నమయ్యారు. ఇంకా మరికొద్ది సేపట్లో పోలీసులు కావచ్చు, స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, ఎందుకు దాడి చేశారనే దానిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
రైట్ శ్రీధర్. మెదక్ జిల్లా దుబ్బాక బీఆర్ఎస్ అభ్యర్థి మెదక్ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డిపై కత్తి దాడి జరిగింది. ఎన్నికల ప్రచారంలో ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డిపై ఓ వ్యక్తి కత్తితో దాడి చేశాడు. దీంతో ఎమ్మెల్యే అభ్యర్థి కొత్త ప్రభాకర్ కడుపులో గాయమైంది. దౌలతాబాద్ మండలం సూరంపల్లి ఎన్నికల ప్రచారం సభలో ఈ ఘటన జరిగింది. దాడి చేసిన వ్యక్తిని పట్టుకొని చితకబాదారు బీఆర్ఎస్ కార్యకర్తలు. దుండగుడి దాడిలో గాయపడిన కొత్త ప్రభాకర్ రెడ్డిని వెంటనే హాస్పిటల్ కు తరలించారు. మెదక్ జిల్లా దుబ్బాక బీఆర్ఎస్ అభ్యర్థి మెదక్ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డిపై కత్తి దాడి జరిగింది. ఎన్నికల ప్రచారంలో ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డిపై ఓ వ్యక్తి కత్తితో దాడి చేశాడు. దీంతో ఎమ్మెల్యే అభ్యర్థి కొత్త ప్రభాకర్ కడుపులో గాయమైంది. దౌలతాబాద్ మండలం సూరంపల్లి ఎన్నికల ప్రచారం సభలో ఈ ఘటన జరిగింది. దాడి చేసిన వ్యక్తిని పట్టుకొని చితకబాదారు బీఆర్ఎస్ కార్యకర్తలు. దుండగుడి దాడిలో గాయపడిన కొత్త ప్రభాకర్ రెడ్డిని వెంటనే హాస్పిటల్ కు తరలించారు.